నగరపాలక సంస్థలో పనిచేస్తున్న రెగ్యులర్ మరియు ఔట్ సోర్సింగ్ ఉద్యోగుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం యాక్సిస్ బ్యాంకుతో తో ఒప్పందం చేసుకుంది కమిషనర్ వైవో నందన్ సూచన ప్రకారం ఉద్యోగులు తమ జీతాలను యాక్సిస్ బ్యాంక్ ఖాతాలోకి మార్చి అందుబాటులో ఉన్న ప్రయోజనాలను సద్వినియోగం చేసుకోవాలి అందులో ముఖ్యంగా ప్రధాన బీమా శాశ్వతాంగ వైకల్యం బీమా సాధారణ మరణ బీమా ఉద్యోగుల పిల్లల చదువుకు ఆర్థిక సహాయం విమాన ప్రయాణ బీమా ఆరోగ్య బీమా వంటి లాభాలున్నాయి కమిషనర్ విజ్ఞప్తి శానిటరీ వర్కర్స్ నాన్ పీహెచ్ వర్కర్స్ వర్క్ ఇన్స్పెక్టర్స్ మరియు ఇతర ఉద్యోగులు వెంటనే ఖాతాలను మార్చుకుని సదుపాయాలను పొందండి అందరికీ నమస్కారం ముఖ్యంగా నెల్లూరు నగర పాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్నటువంటి రెగ్యులర్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సువర్ణ అవకాశాన్ని ఇచ్చింది ఈ అవకాశం ఏంటంటే మన శాలరీ అకౌంట్స్ని కనుక యాక్సిస్ బ్యాంక్కి మార్చుకున్నట్లయితే యాక్సిస్ సువిధ అకౌంట్స్ ద్వారా మనకు దురదృష్టవశాత్తు ప్రమాదం జరిగి చనిపోయినట్లయితే రెగ్యులర్ ఎంప్లాయీకి కోటి రూపాయల వరకు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి ఇరవై లక్షల వరకు ప్రమాద బీమాను చెల్లిస్తుంది అదేవిధంగా పర్మనెంట్ డిజబిలిటీ అంటే శాశ్వత అంగవైకల్యం ఏర్పడినట్లయితే రెగ్యులర్ ఎంప్లాయీకి కోటి రూపాయల వరకు అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్కి ఇరవై లక్షల వరకు ప్రమాద బీమానిస్తుంది అంతేకాకుండా సాధారణ మరణం కనుక సంభవించినట్లయితే రెగ్యులర్ ఎంప్లాయీకి పది లక్షల వరకు సాధ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి రెండు లక్షల వరకు బీమా ఇస్తుంది అంతేకాకుండా సాధారణ యాక్సిడెంటల్ డెత్ కానీ పర్మనెంట్ డిజబిలిటీ కానీ సంభవించినటువంటి ఉద్యోగుల పిల్లలకు ఎనిమిది లక్షల రూపాయల వరకు చదువు కోసం ఈ యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఇంతేకాకుండా మనం ఏ ట్రావెల్లో చేస్తూ ఏ ట్రావెల్ ఎయిర్ యాక్సిడెంట్లు కానీ చనిపోతే అక్కడ కూడా పదిహేను లక్షల రూపాయల వరకు పదిహేను లక్షల రూపాయలు ఇన్సూరెన్స్తో పాటు కోటి రూపాయల వరకు ప్రమాద బీమాను ఇస్తున్నారు అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ కింద సంవత్సరానికి ఎనిమిది వేల ఆరు వందల తొంభై రూపాయలు కనుక మనం చెల్లించినట్లయితే మీతో పాటు మీ స్పౌజ్కి ప్లస్ టూ డిపెండెంట్ చిల్డ్రన్కి అందరికీ కలిపి ముప్పై మూడు లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ కవరిస్తున్నారు బహుశా దాదాపు ఏ బ్యాంకు కూడా ఎన్ని రకాల సదుపాయాలు ఇవ్వడం లేదు కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మా రెగ్యులర్ ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్ నిమిత్తం ఈ ఎంబోయి చేసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అటు రెగ్యులర్ ఇటు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్న అందరు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ శానిటరీ వర్కర్స్ కావచ్చు నాన్ పిహెచ్ వర్కర్స్ కావచ్చు వర్క్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు అందరూ అదే విధంగా రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరూ కూడా త్వరితగతన మీ అకౌంట్స్ని శాలరీ అకౌంట్స్ని యాక్సిస్ బ్యాంక్లోకి మార్చుకోవాల్సిందిగా మీ అందరికి తెలియజేస్తున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి